అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? చాలా రోజులైంది అందరినీ కలిసి. చికాగోలో వెదరు మారిపోయింది బాగా. విపరీతంగా స్నో పడుతోంది. గత కొన్ని సంవత్సరాలుగా స్నో తక్కువ ఉండేది. ఈ సంవత్సరం చాలా ఎక్కువ పడుతున్నది. అయితే స్నో చికాగోలో ఎంత దారుణంగా ఉంటుందో చెప్పలేం. మైనస్లో ఉంటుంది. మైనస్లో అంటే మనం నీళ్లు అట్లా గాల్లోకి వేస్తే ఐస్ ముక్కలుగా కింద పడేంత మైనస్లు ఉంటాయి ఒక్కోసారి. అప్పుడు 3 రోజులు 4 రోజులు అట్లా సెలవులు ఇచ్చేస్తారు, బయట ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండండి అని. ఒక్కోసారి గాలి కూడా విపరీతంగా ఉంటుంది. ఆ గాలి హెల్త్కి మంచిది కాదని కేవలం కళ్ళు మాత్రమే కనిపించేట్టు మొత్తం అంతా కవర్ చేసుకోమంటారు. ప్రతి గంటకు ఒకసారి కిందకు వచ్చి కారు స్టార్ట్ చేసుకుంటూ ఉండాలి హీట్ అవ్వడానికి. ఒకవేళ పొరపాటున కరెంటు పోయిందా, ఇంట్లో మనం ఏదైనా వేడి పెట్టుకోవడానికి ఏదైనా పదార్థాలు లేవా, ఇంతే సంగతులు. అలా అయిపోతుంది అనమాట. అంత భయంకరంగా ఉంటుంది చికాగో వెదర్. ఒక్కసారి ఇక్కడ చూడండి ఎంత స్నో పడిందో. ఇది ఈ మధ్య కాలంలో పడిన స్నో. మీకు అక్కడ జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఎంత దిబ్బలు దిబ్బలుగా ఉందో. ఆ స్నో అంతా కూడా ఈ రోడ్డు మీద ఉండేది పక్కకు దోసిన స్నో అనమాట. చూశారు కదా. మీకు నీళ్ళల్లో పడితే వర్షం స్నోలోకి నీళ్ళు ఇట్టు విసిరేస్తే ఐస్ గడ్డలు అయిపోతాయని చెప్పాను కదా. మీకు దానికి ఒక ఉదాహరణ చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి, ఇది రూఫ్ అన్నమాట, ఇంటి రూఫ్. ఇంటి రూఫ్ పైన పడిన స్నో కారి ఎండకి కింద పడాలి కదా వాటర్గా, కానీ ఆ వాటరు కారుతూ కారుతూ ఘనీభవించిపోయి ఎలా అయిపోయిందో చూడండి. చూసారా, ఇది ఫ్లోరు చూడండి, ఐస్ ముక్క, ఆ నీరు కారుతూ కారుతూ ఇట్లా ఘనీభవించిపోయి ఇలా అయిపోయింది అనమాట. ఇప్పుడే కట్ చేసా చూడండి, నా చేతిలో చూడండి ఐస్ ఎలా ఉందో చూస్తున్నారా? సారీ సౌండ్ వినిపిస్తుందా చూడండి. అట్లా ఘనీభవించిపోయి చూసారు ఎంత అసలు బ్యూటిఫుల్గా ఉందో అది డిజైన్ కానీ. అట్లా ఆ పైన ఉన్న మంచు కరిగి అట్లా జారుతూ అలా ఐస్ అయిపోయింది అనమాట. అంటే జారే నీరు పైనుంచి కిందకు జారే నీరు ఐస్ అయిపోయిందంటే బయట ఎంత ఎక్స్ట్రీమ్ వెదర్ ఉందో ఒకసారి ఆలోచించండి. ఈ వెదర్లో ఒక్కోసారి యాక్సిడెంట్లు అవుతాయి. అంటే కారు ఇరుక్కుపోతుంది టైర్లు స్నోలో. ఒక్కోసారి కారు రోడ్డు దిగి కిందకి వెళ్ళిపోతుంది పొలాల్లోకి, ఎవరికైనా కొట్టేస్తుంది పోయి, అటు బ్రేక్ వేస్తే పడదు స్నోలో. ఆ సమయం అట్లాంటి విపత్కర పరిస్థితుల్లో పోలీసులు అయితేనేమి, ఆ కారును టో చేయడానికి వెహికల్స్ అయితేనేమి, అక్కడ పనిచేసే వర్కర్సు ఎంత కష్టపడతారో ఒకసారి ఆలోచించండి. వాళ్ళ చేతుల్లో గ్లౌజులు వేసుకున్నా కూడా ఏం చేసుకున్నా కూడా అసలు ఎంత, ఒక్కోసారి రోడ్డు వర్క్ జరుగుతుంటుంది, స్నోలో కూడా రోడ్డు వర్క్ చేస్తారు. ఎలా చేస్తారు వీళ్ళు, మనుషులేనా ఏదైనా అంశ సంభూతులా అనిపిస్తుంది. అంత అంత ఇదిగా ఉంటుందన్నమాట. సో చూడండి, ఇందాక మీకు చూపించాను కదా, నా వెనక చూస్తున్నారా, అది అట్లా ఘనీభవించిపోయి అట్లా కారిపోయింది. అట్లా కారి ఇప్పుడు చూడండి, ఇంకోటి చూపిస్తాను చూడండి. అలా కింద పడిపోతుంది కదా వాటర్గా అయిపోయాక కిందంతా చెమ్మ చెమ్మగా ఉంటుంది కదా. ఆ వెదర్కి ఏమవుతుందంటే కింద పడిన ఒక్కోసారి కింద పడిన ఐస్ కూడా ఆ పైనే అట్లా మీకు గట్టిగా అయిపోయిందంటే కింద పడిన ఐసు ప్లేట్ లాగా అయిపోతుంది. మీకు అసలు కొద్ది రోజుల తర్వాత ఒక్కోసారి ఐస్ మీకు అసలు వైట్గా కనపడదు, నల్లగా ప్లేట్ లాగా తారు రోడ్డు మీద ప్లేట్ లాగా కనిపిస్తుంది అనమాట. మన అద్దం తారు రోడ్డు మీద పెడితే ఎట్లా ఉంటుంది, ట్రాన్స్పరెంట్స్ అద్దం అట్లా ఉంటుంది, ట్రాన్స్పరెంట్ అద్దం. సో దాని మీద మనం నడవలేం కూడా. షూస్కి కింద కొన్ని ఇస్తాడు, ఒక రబ్బర్ లాగా వస్తుంది, దానికి నట్లు ఉంటాయి, దాంతో అయితే నడవగలం, లేకపోతే జారిపోతుంది. టైర్ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది ఎట్లంటే అట్లా. అట్లా దాదాపు ఒక 6-7 నెలలు చికాగోలో ఈ వెదర్కి చాలా కష్టంగా ఉంటుంది. విశేషించి చికాగోలో ఎక్కువ స్నో. అది విషయం. ఈసారి మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం.